హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది యాభై మూడు రోజుల టమాటో తోట అండి. ఈ యాభై మూడు రోజుల టమాటో తోటకి మనం ఇవాళ టెన్త్ స్ప్రేయింగ్ ఇస్తున్నానండి. ఏం స్ప్రేయింగ్స్ ఇస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నేను లాస్ట్ ఇచ్చిన మూడు స్ప్రేయింగ్స్లోనూ ఇన్సెక్టిసైడ్ అనేది ఇవ్వలేదండి. ఈ అధిక వర్షాలకు చెట్టును కాపాడాలనేది ఉద్దేశంతో ఓన్లీ ఫంగిసైడే యూజ్ చేశానండి. అందువలన చెట్లలో అయితే కాయతొలుచు పురుగు, తామర పురుగు ఉన్నదండి. దాన్ని నివారించడానికి మనం ఇవాళ BSF కంపెనీ వారి Exponus యూజ్ చేస్తున్నామండి. అలానే దాని కాంబినేషన్గా neem oil అండి, మరియు టైమాక్ ఆగ్రో కంపెనీ వారి drip fertilizer అండి. ఇందులో టెక్నికల్ చూసినట్టయితే మనము eight percent nitrogen, eleven percent phosphorus and thirty nine percent potash ఉంటుందండి. అలానే దీంట్లోకి నామినల్గా ఒక మెంకోజబ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఇండోఫిల్ కంపెనీ వారి ఎం ఫార్టీ ఫైవ్ అండి. అలానే వీటి డోసేజ్ చూసినట్టయితే మనము Exponus అనేది వన్ ఎంఎల్ టెన్ లీటర్స్తో కలిపి స్ప్రే చేయాలండి. నీమ్ ఆయిల్ అయితే త్రీ ఎంఎల్ పర్ లీటర్ అండి. ఈ drip fertilizer అయితే త్రీ గ్రామ్ పర్ లీటర్ అండి. మరియు ఎం ఫార్టీ ఫైవ్ అయితే త్రీ గ్రామ్ పర్ లీటర్ అండి. ఈ అధిక వర్షాల్లో కూడా నేను చెట్టుని ఎలా కాపాడగలిగాను మరియు ఏమేమి స్ప్రేయింగ్స్ ఇచ్చాను అనేది మన లాస్ట్ వీడియోస్లో చూపించానండి. మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఫర్దర్ వీడియోస్ మీకు అప్డేట్స్.